ప్రైజ్ the lord అండి అందరికీ. భక్తులు పలికిన విలువైన మాటలు. డీ.ఎల్. మూడి గారు ఇలా అన్నారండి, దేవునికి వెండి బంగారు పాత్రలు కాదు కావలసింది, శుద్ధమైన పాత్రలు. దేవుని బిడ్లారా, దేవునికి వెండి పాత్రలు బంగారు పాత్రలు అవసరం లేదండి. పరిశుద్ధమైన పాత్రలు దేవునికి కావాలి. మనుషులు, ఈ లోక సంబంధమైన మనుషులు పై రూపాన్ని లక్ష్య పెడతారు, కానీ మన యేసయ్య హృదయాన్ని లక్ష్య పెడతారు. దేవుని బిడ్డలారా, నీ హృదయం ఎలా ఉంది? పరిశుద్ధంగా ఉందా? మన యేసయ్య పరిశుద్ధుడండి. ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనము కూడా మన సమస్త ప్రవర్తన యందు మనము పరిశుద్ధత కలిగి ఉండాలి. దేవుడు నీకు అట్టి కృప అనుగ్రహించునుగాక. అదేవిధంగా బిల్లీ సండే అనే భక్తుడు ఏమన్నాడంటే, దేవునికి నీవు సమీపమయ్యే కొలది ఆయన పట్ల నీకున్న బాధ్యతలు అధికమవుతాయి. దేవుని బిడ్డలారా, నువ్వు దేవునికి ఎంత సమీపముగా ఉంటావో, అంటే దేవునితో నువ్వు ఎంత ఎక్కువగా సహవాసము చేస్తావో, దేవుని పట్ల ఆయన పని పట్ల నీకు అంతగా బాధ్యతలు అధికమవుతాయి దేవుని బిడ్డలారా. అందుకే దావీదు భక్తుడు ఏమన్నాడంటే, కీర్తనల గ్రంథము 69వ కీర్తన 9వ వచనంలో, నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించి ఉన్నది అన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని ఇంటిని గూర్చిన ఆసక్తి మనల్ని భక్షించాలి. దేవుని బిడ్డలారా, మన పట్ల ఏదో మనం మందిరానికి వస్తున్నాం వెళ్ళిపోతున్నాం అన్నట్లుగా ఉండొద్దు, కానీ దేవుని పట్ల, దేవుని యొక్క సన్నిధి మందిరము పట్ల, ఆయన ప్రజల పట్ల మనం ఒక బాధ్యత కలిగిన వారిగా ఉండాలి. అంటే అలా నీకు ఎప్పుడు బాధ్యత పెరుగుతుందంటే, నువ్వు దేవునికి ఎప్పుడైతే సమీపముగా ఉంటావో, దేవునికి దగ్గరగా నువ్వు జీవిస్తావో, అప్పుడు నీకు బాధ్యతలు అనేవి పెరుగుతాయి దేవుని బిడ్డలారా. అదేవిధంగా ఒక భక్తుడు ఏమన్నాడంటే, తెల్లవారుజామున నిద్రపోయేవారు తెలివి లేనివారు అన్నాడు. దేవుని బిడ్డలారా, మనం ఎలా ఉండాలి? తెల్లవారుజామున లేచి మనము ప్రార్థించాలి. దేవుని బిడ్డలారా, వేకువ జామున లేచి మనం దేవుని ఎవరైతే వెతుకుతారో వాళ్ళు తెలివి కలిగిన వారు అని భక్తుడు అన్నాడు. కాబట్టి నీ ప్రార్థనా జీవితం ఎలా ఉంది? ప్రతిరోజు నువ్వు లేచి తెల్లవారుజామున దేవుని సన్నిధిని వెతుకుతున్నావా? వెతకకపోతే నువ్వు దేవుని సన్నిధిని వెతుకు. దేవుడు నీ కట్టి కృప అనుగ్రహించునుగాక. ఆమేన్.